ఇదేదో మంచిగుంది వార్త, చూడనీకే గమ్మత్ అనిపిస్తుంది. ఎస్, మా అయ్య పేరు చెప్పుకునే వచ్చా. అబ్బో ఛాలెంజ్ చేసిండు బాలయ్య బాబు, యాదికొచ్చిండు మనకి. నీలాగా ఆంధ్రోళ్ళ బూట్లు నాకలేదు, సంచులు మోయలేదు. ఈ సంచులు మోసినా ఓటుకు నోటన్నా ఏదన్నా ప్రజలైతే నమ్మిరు రామన్న. సరే, ఒక ఓటుకు నోటు దొంగను ముఖ్యమంత్రిని చేస్తారా అంటే చేస్తారు, అయ్యింది. ఆర్థిక నేరస్తులను ముఖ్యమంత్రులు చేస్తారా అంటే పక్క రాష్ట్రంలో కూడా అయ్యిండ్రు. ఇక జైలుకు పోయి వచ్చిన వాళ్ళే ఇలా హీరోలు అవుతా ఉన్నారు, అది చూస్తూ ఉన్నాం మనము. సరే, అది ప్రజాస్వామ్యంలో ఓటు ఓటే కదా చివరిగా. ఎవరెన్ని చెప్పినా ప్రజలందరూ కలిసి ఓటేసి గెలిపిస్తే వాళ్ళే నాయకులు, వాళ్ళే సుప్రీం పవర్ అన్నట్టు. ఇగో నీలాగా ఆంధ్రలో బూట్లు నాకలేదట. మరి ఎక్కడ నాకిండు revanth reddy? మరి అదనే చెప్పాలి, ఎక్కడెక్కడ బూట్లు నాకిండు, ఎవరెవరి నాకిండు, మరి నువ్వెక్కడ చూసినావు? ఇక సంచులు మోయడం అంటే అందరం టీవీలో చూసినాం, అది నిజం కాదని కొంతమంది, లేదు అది మార్ఫింగ్ వీడియో అని కొంతమంది, రకరకాలుగా వచ్చినాయి. చూద్దాం. రాజీనామాపై సవాల్ విసిరితే ఇప్పటికీ సప్పుడు లేదు. అబ్బో, రాజీనామాపై సవాల్ విసిరితే ఇప్పటికీ సప్పుడు లేదు. రాజీనామా ఆయన చేసేస్తే నేను చేసేస్తారట. గతంలో కేసీఆర్ మీద వంద సార్లు సవాల్ చేసిర్రు, నీ మీద కూడా చేసిర్రు. మంత్రిగా రాజీనామా చేయి, రాజీనామా చేయి చేసినావు. అప్పుడు మనదొకటి మందిది ఒకటి అంటే ఎట్లా? మనది మంగళవారం మంది సోమవారం అంటే కాదు కదా. అప్పుడు నువ్వు చేసిందే ఇప్పుడు వీళ్ళు చేస్తారు అంతే. మగాడివైతే ఇచ్చిన హామీలు అమలు చేయి. ఇది కరెక్ట్ మాట, ఇది అయితే కరెక్ట్ మాట. మగాడివైతే ఇచ్చిన హామీలు అమలు చేయి అన్నాడు చూడు ktr, ఇది మాత్రం కరెక్ట్ మాట. ఎందుకు కరెక్ట్ అంటున్నా అంటే నువ్వు మగాడివి కాదనేది అప్పుడు తెలిసిపోయింది కదా, హామీలు పూర్తి చేయలేదన్నట్టే కదా. హామీలు పూర్తి చేయకనే మరి నువ్వు మగాడు కాదా అవునా ఇక నీకు నీకే తెలవాలి. ఇది నువ్వు రివర్స్లో అనుకోవాలి ఒకసారి. నిన్ను నువ్వు రివర్స్లా ఒకేళ్ళు చూపిస్తే ఐదేళ్ళు నాలుగేళ్ళు చూపిస్తే అంటారు చూడు, అట్లా మగాడివైతే హామీలు పూర్తి చేయంటే మరి హామీలు పూర్తి చేయని వాళ్ళంతా ఆడోళ్ళ? మరి ఆడోళ్ళనైతే ఆడోళ్ళనైతే తక్కువ ఎందుకు మరి మహిళలు కించపరుస్తున్నావా? సరే నువ్వు మగాడు కాదు అన్నప్పుడు మరి నువ్వేంది? గతంలో హామీలు పూర్తి చేయని కేసీఆర్ ఏంది? ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డిపై ktr ఫైర్. ఆ ఫైర్ ఫైర్ కాదు, ఆ ఫైర్ ఫైరే కాకుండా పోతుంది. ఎస్, నేను మా అయ్య పేరు చెప్పుకునే ఉద్యమంలోకి వచ్చా. ఇగో ఇంత బ్రహ్మాండంగా ఇంత ధైర్యంగా మా అయ్య పేరు చెప్పుకొని వచ్చిన అన్నాక కూడా ఇంకా ఆదరిస్తే తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి ఒకసారి. నేను కష్టపడి వచ్చినా, నేను ఉద్యమం చేసి వచ్చినా, నేను తెలంగాణ ఉద్యమంలో జైలు పాలైనా అని చెప్తలేడు, మా అయ్య పేరు చెప్పుకొని వచ్చినా అని చెప్పి చెప్తుండు చూసినావా? చెప్పినాక కూడా ఇక తెలంగాణ సమాజం ఎట్లా ఆదరిస్తుంది? మరి సిరిసిల్లలో ఎందుకు ఇంకా ఆయన నెత్తిన పెట్టుకుంటారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నీలాగా ఆంధ్రలో బూట్లు నాకలే, రాంగ్ రూట్లో రాలే. ఏందో ఆ రాంగ్ రూట్? మరి సంచులు మోయలేదు. మీ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఎవరి పేరు చెప్పుకొని వచ్చారు? శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి ఎవరి పేరు చెప్పుకొని వచ్చారని సీఎం రేవంత్ రెడ్డిపై ktr ఫైర్ అయ్యారంటూ ఇక వీళ్ళని అన్నందుకు ఇక అన్ని లెక్కలు తీసిండు అన్నట్టు. అరే ఎవరు ఏ కుటుంబం నుంచి వచ్చిండు, ఎవరు ఎవరన్నతోనే వచ్చిండు, ఎవరు ఎవరు తమ్ముతో వచ్చిండు అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాడు. సరే, మీ మాయమాటలు నమ్మి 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 విని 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 ప్రజలు విసిగి వేసారిపోయారు. అయినప్పటికీ నువ్వు అడిగేది అడుగు బరాబర్, ఈ పిచ్చి మాటలన్నీ బంద్ చేసుకొని కరెక్ట్గా రైతు బంధు, రైతు భరోసా కింద ఇస్తా అంటివి ఏమా అది అడుగు, మేము వింటాం. మీడియా కూడా మేము కూడా ప్రశ్నిస్తాం, ఏమా ఇంకా ఇంకెప్పుడు ఇస్తావు, రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యవా అని అడుగుదాం, డెఫినెట్గా అడుగుదాం. ఇచ్చిన చాలా హామీలు ఉన్నాయి, ఇంకా అవన్నీ ఎప్పుడు కంప్లీట్ చేస్తారని అడుగుదాం అడుగుదాం. మీకు మా గొంతు కూడా సపోర్ట్ అవుతుంది. కానీ పిచ్చి మాటలు మాట్లాడి ఇప్పటికి కూడా ఇంకా రాజకీయంగానే విమర్శలు చేసుకుంటా లేదు మేము ఇంకా అధికారంలోనే ఉన్నామని విర్రవీగితే మాత్రం ఎవ్వరి సపోర్టు దొరకదు. చివరికి ఇప్పుడు అధికారంలోంచి ఎట్లయితే పక్కకు జరిగిందో రేపు పొద్దున అక్కడి నుంచి కూడా పక్కకు జరగాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి? ఈ కొన్ని అసెంబ్లీ సీట్ల నుంచి, లేకపోతే రాజకీయ పార్టీ కూడా కనుమరుగైపోతుంది. అది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి కేటీఆర్. ఇక ఇంకొక వార్త, ఇగో రెండు రోజుల్లో ప్రణీతరావు అరెస్ట్ అంటూ ఎస్ఐబి అదనపు ఎస్పీ రమేష్ ఫిర్యాదుతో పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సస్పెన్షన్కు గురైన డీఎస్పీ ప్రణీతరావుపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఎస్ఐబి అదనపు ఎస్పీ రమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశారు. రెండు రోజుల్లో అరెస్టు చేసేందుకు రంగం చేసినట్టు ఆ వర్గాల ద్వారా తెలిసింది. ఆయనకు సహకరించిన వారిపైన కూడా కేసులు నమోదయ్యాయంటూ ఇది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం. అందున ఈ ప్రణీతరావుని రెండు రోజులు అరెస్ట్ చేస్తారట. ఇందాక చూసినాం, ఇక బీఆర్ఎస్ గుడ్ బై అనేది సేమ్ వార్తనే కంటిన్యూ చేసిర్రు. గులాబీకి జలక్ అని చెప్పి ఆ బీజేపీలో చేరిన మాజీ ఎంపీలు సీతారాం నాయక్, నగేష్, మాజీ ఎమ్మెల్యేలు సైద్ రెడ్డి, జలగం వెంకట్రావు సైతం తరుణ్ చుగ్ సమక్షంలో చేరిక అంటూ ఈ చేరికని ఇందాక మనం చూసినాం. అప్పటికి లక్ష్మణన్ ఏమంటాడంటే బీజేపీ ఎంపీ, తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, అది ఎంపీ ఎలక్షన్స్ అవంగానే తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది అంటే ఎట్లా ఏర్పడుతుంది లక్ష్మణ్ అన్న? ఊరికే చెప్పగానే సరిపోదు. ఎట్లా ఏర్పడుతుంది? నీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది, నువ్వు బీఆర్ఎస్ని కొంటున్నావా లేకపోతే కాంగ్రెస్నే కొంటున్నారా, రేవంత్ రెడ్డిని మొత్తం ఇలా జాయిన్ చేసుకుంటున్నారా? మరి ఇట్లా ప్రజలల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే మాటలు చెప్తే నమ్మరు లచ్చన్న లచ్చన్న. దీనికి కావాల్సింది ఏంటంటే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పు. ఈ రాష్ట్రానికో లేకపోతే ఈ దేశానికో వాళ్ళు తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటి, వాళ్ళు చేసిన పనులేంటి, మీ వాళ్ళు ఇచ్చిన గొప్ప పథకాలేంటి, వాటి వల్ల పేద ప్రజల జీవితాలలో స్థితిగతులలో వచ్చిన మార్పులేందో, విధానాలు ఏందో చెప్తే తప్ప ఓట్లు పడే లక్షణ. అది అనవసరంగా బీఆర్ఎస్ కూడా ఇట్లనే మాట్లాడి మాట్లాడి ఆడికొచ్చిందో మీరు చూసిర్రు. ఉన్న ఈ కాస్త మీ పైన ఉన్నటువంటి ప్రజలకి ఎంతో కొంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోకూడదంటే అట్లాంటి పిచ్చి మాటలు అయితే బంద్ చేసేయాలి అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంకోటి, రెగ్యులరైజేషన్కు ఫేక్ డాక్యుమెంట్స్ అంటూ ఇంకో ప్రధాన వార్త. అప్లికేషన్లతో అటాచ్ చేసిన పత్రాలపై అనుమానాలు. జీవో యాభై తొమ్మిది ద్వారా వందల కోట్ల విలువైన స్థలాలు ప్రైవేటు పరం. నోటరీ బాండ్ పేపర్ పైన అనేక సందేహాలు. విద్యుత్ బిల్లులు, ఇంటి పన్నులు ఫేక్ అట. విచారణ జరిపితే వెలుగులోకి అక్రమాలు వస్తున్నాయని చెప్పి ఇగో ఇది జీవో నంబర్ ఫిఫ్టీ నైన్కి సంబంధించి అదనుగా తీసుకొని కొందరు అక్రమార్కులు వందల కోట్ల స్థలాలను కొట్టేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఇందుకు నకిలీ పత్రాలు కూడా జత చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెవెన్యూ అధికారులు సైతం వాటిని సరిగ్గా పరిశీలించలేదని వందల వేల గజాల్లోనే కాకుండా ఎకరాల్లో కన్వెన్షన్ డీడ్స్, ఆ కన్వేయన్స్ డీడ్స్ జారీ చేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక్కో కుటుంబానికి మూడు నాలుగు ప్లాట్లను సైతం కట్టబెట్టిన ఘటనలు ఉన్నాయి. ఉదాహరణకు రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలంలో గజం మూడు లక్షల దాకా పలికే స్థలాలు ఉన్నాయి. కానీ వాటి ద్వారా పన్నెండు వేలకే పెద్దలకు కన్వేయన్స్ డీడ్ డీడ్స్ చేశారు. ఒక్క మండలంలోనే అక్రమంగా రెగ్యులరైజ్ చేసిన స్థలాలను వేలం వేస్తే యాభై కోట్లకు వరకు వస్తాయని రియల్ ఎస్టేట్ వర్గాల అంచనా. ఇలానే చాలా ప్రాంతాల్లో అక్రమాలు జరిగినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ దిశ చాలా ఇంట్రెస్టింగ్ కథనం ఒకటి చెప్పింది. జీవో నంబర్ యాభై తొమ్మిది ద్వారా వందల కోట్ల ఆస్తులు, విలువైన స్థలాలు ప్రైవేట్ పరం అవుతున్నాయట. మరి దీనిపైన ఒకసారి ప్రభుత్వం అధికారులు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇంకా మరో పత్రిక ఈనాడుకు వస్తే సేమ్ అదే ఉద్యోగులు ఉపాధ్యాయుల పెండింగ్ డిఏల పైన మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం చేస్తామని చెప్పి అన్నారు. ఇంకొకటి వచ్చేసి ఆ విభేదాల ఎన్నికల్లో పోటీ కోసమా అరుణ్ గోయల్ రాజీనామా రాజీనామాపై ప్రతిపక్షాల అనుమానం అంటూ ఇది ఒక ఇంట్రెస్టింగ్ వార్తతో వచ్చింది ఈనాడు. ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామాకు కేంద్ర ఎన్నికల సంఘం విభేదాలు కారణమా, లేదంటే మోదీ సర్కారుతో అభిప్రాయ భేదాలు తలెత్తాయని ప్రతిపక్షాలను ప్రతి ప్రశ్నించాయి. ఎందుకంటే ఆయన రాజీనామా చేసిన వెంటనే, అది ఎన్నికలకు రెండు మూడు నెలలు రెండు నెలలు కూడా లేకముందే రాజీనామా చేయడం, ఇంకో పదవీ కాలం మూడేళ్ల కాలం పాటు ఉంది ఇంకా ఆయనకి, అయినప్పటికీ రాజీనామా చేయంగానే రాష్ట్రపతి ఇమ్మీడియట్గా ఆమోదించడం, ఇదంతా కూడా కొంత అనుమానాలకు తావిచ్చినాయి. నిజంగా ఆ ఇగో ఎన్నికల్లో పోటీ కోసమా, ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తాడా, లేదంటే విభేదాలు ఉన్నాయా, ఏదన్నా డిఫరెన్సెస్ వచ్చినాయా, బీజేపీ చెప్పినట్టు వినాలనేమన్నా ఒత్తిడి తీసుకొచ్చిందా అని చెప్పి చాలా మంది బయట విస్తృతంగా మాట్లాడుకుంటున్నారు. దానికి ఊతమిచ్చే రకంగా ఈ వార్త ఉందో ఒకసారి చూద్దాం. లేదంటే మోడీ సర్కారుతో అభిప్రాయ భేదాలు తలెత్తాయా అని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. కలకత్తా హైకోర్టులో జస్ట్ జడ్జి జస్టిస్ గంగోపాధ్యాయుల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఈయన రాజీనామా చేశారని నిలదీస్తూ నిలదీశాయి. లోక్సభ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కమిషనర్ రాజీనామాతో స్వేచ్ఛాయుత పారదర్శక ఎన్నికలు ఎలా సాధ్యమని ప్రశ్నించాయి. నిజంగా అరుణ్ గోయల్ ప్రధాన ఎన్నికల కమిషనర్తో విభేదాల వల్ల రాజీనామా చేశారా, మోదీతో పోసగాక వైదొలిగారా, లేదంటే వ్యక్తిగత కారణాలా అని చెప్పి కాంగ్రెస్ అంటుందని చెప్పినాం కదా ఇందాక. స్వేచ్ఛాయుత పారదర్శక, ఎందుకంటే ఎన్నికలు ఫ్రీగా అట్లే పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెన్సీగా అవుతాయా, ట్రాన్స్పరెంట్గా జరిగే అవకాశం ఉందా? ఎందుకంటే ఎన్నికలకు చాలా దగ్గర ఉండంగా, సమీపంలో ఉండంగా కమిషనర్ రాజీనామా చేస్తున్నాడు అంటే అక్కడ ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటాయా? ఎందుకంటే ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయి, ఎన్నికల సరళి మీద అనుమానాలు ఉన్నాయి, అసలు ఆ తతంగం మీదనే అనుమానాలు ఉన్నాయి కదా. వాటికి ఊతమిచ్చే విధంగా ఈ వార్త ఉంది, చూద్దాం మరి ఇదంతా దేనికి దారి తీస్తుంది. మరి ఆయన వ్యక్తిగత కారణం అని చెప్పలేదు, పోటీ చేస్తా అని చెప్పలేదు, విభేదాలను కూడా చెప్పలేదు. ఆయన రాజీనామా చేసిండు, ఆమోదం కూడా జరిగిపోయింది. ఇక మిగిలిన వార్తలన్నీ కూడా సేమ్ కంటిన్యూ చేసింది ఈనాడు.
ఇంకొక వార్త ఉంది ఏంటంటే థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో బొగ్గు కొరత తీవ్రం అంటూ దేశవ్యాప్తంగా భారీగా పెరుగుతున్న కరెంటు వినియోగం, దేశవ్యాప్తంగా కరెంటు వినియోగం పెరిగింది, డెఫినెట్గా పెరుగుతుంది. ఉత్పత్తి పెంచాలని అన్ని రాష్ట్రాల కేంద్రం సూచన. ప్రతి కేంద్రం వినియోగించే బొగ్గులు ఆరు శాతం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలని ఆదేశాలంటూ ఇది బొగ్గు కొరతకు సంబంధించినటువంటి వార్త తీవ్రమైందట థర్మల్ విద్యుత్ కేంద్రాల.